జగ్గంపేట పట్టణం దేశభక్తి గర్వంతో ముస్తాబైంది. జగ్గంపేటలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించారు. జగ్గంపేట పోలీస్ స్టేషన్ నుండి మార్కెట్ వరకు డిగ్రీ కళాశాల విద్యార్థులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ర్యాలీతో పాటు మానవహారం ఏర్పాటు చేసి త్రివర్ణ పతాకానికి ఘన నివాళులు అర్పించారు. జాతీయ పతాకం గౌరవాన్ని కాపాడుతూ దేశ సమగ్రతకు కట్టుబడి ఉండాలని పలువురు ప్రసంగాల్లో పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల కృష్ణవర్మ, మండల అధ్యక్షుడు Palla Ramu, Jaggampeta circle inspector Y R K Srinivas, degree కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ చిన్నారావు పాల్గొని యువతలో దేశభక్తి స్ఫూర్తిని ప్రేరేపించారు.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। తరం తరం మాతరం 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 భారత్ మాతా की, भारत మాతా की, भारत మాతా की, भारत మాతా की, भारत మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్.
కాలేజ్ డిగ్రీ కాలేజీ యువత మరి భారీ ర్యాలీని నిర్వహించడం చేశారు. దేశభక్తి యువతలో పెంపొందించి భారతీయులంతా ఒకటే అని, ఈ కులాలకి మతాలకి అన్నింటికి అతీతంగా భారతీయులంతా ఏకతాటి మీద ఉంటారని యువతలో చైతన్యం తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మన డిగ్రీ కాలేజీ విద్యార్థులకి, ఆర్గనైజర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
గవర్నమెంట్ డిగ్రీ కళాశాల జగ్గంపేట మరియు సాహితీ వర్మ గారు మరియు మన సిఐ గారు వీళ్ళందరితోటి మా విద్యార్థులందరూ కూడాను దాదాపు రెండు వందల పై పైచిలుకు ఈ కార్యక్రమాన్ని, ఈ ర్యాలీ కార్యక్రమాన్ని యువతలో దేశభక్తిని పెంపొందించాలని, ఈ భారతదేశానికి మనకు తెచ్చినటువంటి స్వాతంత్రము ఎంతో కష్టపడి ఎంతో మంది అహర్నిశలు దేశ సేవకై పాటుపడి వాళ్ళ ప్రాణాలని త్యాగం చేసినటువంటి రోజు. దీని సందర్భంగా మనం అందరం యావత్ భారతదేశం అందరం ఈ ర్యాలీ చేపడుతూ ప్రతి ఒక్కళ్ళు కూడాను దేశభక్తిని పెంపొందించాలని, ప్రతి విద్యార్థిలోనూ ఇది ఈ ఈ యొక్క దేశభక్తి అనేది ఇనుమడింప చేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీలు అనేటువంటిది ఇవాళ చేపట్టడం జరిగింది. దీని ఈ సందర్భంగా ఇంత ఎత్తున మనందరం మీడియా మిత్రులు అందరూ కూడాను కలిసి రావడము, ఇది అంత పెద్ద ఎత్తున ఈ ర్యాలీ చేపట్టడం అనేది మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. జై జై
దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నారు. గత రెండు రోజుల నుంచి కూడా జరుగుతుంది. ఇది రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేసేలాగా మన నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు కూడా తిరంగా ర్యాలీలు, పదమూడవ తేదీన ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఆవిష్కరణ, అదేవిధంగా పదిహేనున జాతీయ జెండాని ప్రతి పాఠశాలలో కానీ కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు అన్ని చోట్ల కూడా జెండా ఆవిష్కరణ జరుగుతాయి. దీని ప్రధాన ఉద్దేశం ప్రజల్లో సామాజిక చైతన్యం, దేశభక్తి పెంపొ- పెంపొందించడం కోసం, విద్యార్థుల అవగాహన కోసం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేటలో డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులతో సుమారు రెండు వందల మంది, అదేవిధంగా స్థానిక సిఐ గారు, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ఆర్యవైశ్య డైరెక్టర్ కొండబాబు గారు, పార్టీ కార్యకర్తలతోని భారీగా ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా గమనించుకుని వాళ్ళ దేశభక్తిని పెంపొందించుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ దేశపై అభిమానాన్ని, దేశభక్తిని పెంపొందించుకోవాలని ఈ ర్యాలీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.